కంది మండలం ఎర్దనూరు గ్రామ శివారులోని శ్రీ శని శక్తి ధామ్ దేవాలయంలో శని త్రయోదశి పురస్కరించుకుని ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శక్తి సింగ్ మాట్లాడుతూ ఆలయ వ్యవస్థాపకులు, పీఠాధిపతి మరియు శక్తి ఉపాసకులు ఠాకూర్ సూర్యప్రతాప్ సింగ్ స్వామీజీ నిర్వహణలో ప్రపంచంలోని ఎత్తైన శనిదేవుని విగ్రహాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. ఈ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాల, జిల్లాల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు జరిపిస్తారని తెలిపారు. ప్రత్యేక పూజలు ఠాకూర్ సుధీర్ సింగ్, డాక్టర్ సునీల్ సింగ్, డాక్టర్ శక్తి సింగ్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని అన్నారు.
శని త్రయోదశి. శని త్రయోదశి సంవత్సరంలో, ప్రతి సంవత్సరంలో రెండు మూడు సార్లు రావడం జరుగుతుంది. ఇది శనిదేవుడు పూజకు సంబంధించినటువంటి చాలా అరుదైనటువంటి ముహూర్తము ఇది. మరియు శని అమావాస్య కూడా చాలా శుభమైనటువంటి ముహూర్తం అని నమ్ముతారు. ఇక్కడ మనం ఇవాళ ఉన్నటువంటి ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిల శనిదేవుడు విగ్రహం స్థాపించబడ్డది. శ్రీ గురూజీ ఠాకూర్ సూర్య ప్రతాప్ సింగ్ గారు శక్తి ఉపాసకులు మరియు పీఠాధిపతులు తను చేతుల మీదుగా ఇది స్థాపించడం ఇక్కడ జరిగింది. ప్రతి సంవత్సరము శని త్రయోదశి, శని అమావాస్య నాడు భారీ సంఖ్యలో, అతి భారీ సంఖ్యలో మన దగ్గర పక్కకు ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కానివ్వండి, బయట యుఎస్ నుంచి కానివ్వండి, వేరే కంట్రీస్ నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ శనిదేవుడిని శనిదేవుడు శత్రువు కాదు, మిత్రుడుగా భావిస్తారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు శనిదేవుడిని పూజించిన తర్వాత కాలు కడుక్కోవడం కానివ్వండి, లేకపోతే ప్రసాదం గ్రహించకపోవడం కానివ్వండి, అటువంటి ఉండదు. శనిదేవుడిని పూజ చేసిన తర్వాత మీరు యథావిధిగా ఇంటికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఎక్కించినటువంటి ప్రసాదం కూడా మీరు గ్రహించవచ్చు. మీరు మీ బంధువులకు, మీ మిత్రులకు కూడా మీరు ఇవ్వచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, మనకు శనిదేవుడి చుట్టూరా 21 ప్రదక్షిణలు చేసి మీరు మనసుల మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలు దేవుణ్ణి చూసుకుంటూ ప్రార్థించడము చేస్తే అది తప్పకుండా అది దేవుడు మీకు ప్రసాదిస్తారని ఒక భక్తుల నమ్మకము, విశ్వాసము. రెండోది, ఇవాళ ఈ అరుదైనటువంటి ముహూర్తంలో ఇక్కడ రాని భక్తులు ఎవరన్నా మీ దగ్గరలో ఉన్నటువంటి శని దేవాలయంలో వెళ్ళి కాస్త తోచినంత నువ్వులు, నువ్వుల నూనె, బెల్లము, నల్లటి వస్త్రము ఇది స్వామివారికి మీరు సమర్పించండి. ప్రత్యేకంగా ఈ సంవత్సరము మీనరాశి, మేషరాశి, కుంభరాశి, కర్కరాశి మరియు వృశ్చిక రాశి వాళ్ళు కాస్త శనిదేవుడికి పూజ చేస్తే వాళ్లకు శుభంగా ఉంటుంది. రెండోది, ఈ సంవత్సరంలో వచ్చినటువంటి రాబోయే ఒక్క గ్రహణాలు 3 మార్చున వచ్చే చంద్రగ్రహణము మరియు ఆగస్టులో వచ్చే ఆగస్టు 12 నాడు వచ్చే సూర్యగ్రహణం కూడా అరిష్టంగా ఉంటుంది. రెండోది, రాబోయే సంవత్సరంలో కూడా ఈ దరిదాపులో 100 సంవత్సరాల్లో అని మనం అనుకోవచ్చు, ఎప్పుడు రానంత పెద్ద గ్రహణము సూర్యగ్రహణము 2027లో రాబోతుంది. దానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఆ సమయం అప్పుడు చాలా మటుకు గ్రహాలకు అరిష్టంగా ఉంది. కనుక మీరు తోచినంత పోండి, దేవుడు ఆ దర్శనం చేయండి, మీ మొక్కులు ఏవైతే ఉన్నాయో ప్రార్థన చేయండి. రెండోది, భక్తులతో ఒక విజ్ఞప్తి, నాన్ వెజ్ తింటున్న వాళ్ళు, ఎగ్ అన్నా whatever it may be, non veg తిన్న వాళ్ళు సాటర్డే నాన్ వెజ్ తినడము, ఎగ్ కూడా ముట్టడము, బేకరీ ప్రోడక్ట్స్ తినడము దయచేసి మానుకోండి. అది మీ గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి చాలా మంచిది. ఓం నమో నారాయణ.